నవ్యాంధ్రకు సిఈఓ అంతర్జాతీయ స్థాయిలోనూ అపారమైన గౌరవం ఆయన స్వంతం తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై ఓ చెరగని సంతకం దార్శనికత సాంకేతికత మేళవించిన నేత డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోనూ యువ నాయకుడిగా అవగాహనతతో సమర్థతతో అనుభవంతో మూర్తిభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడి కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి ఆయనకి రాజకీయ వారసత్వం లేదు వేల కోట్ల కుబేరత్వము లేదు సినిమా గ్లామర్ అంతకన్నా లేదు అయితేనేం క్రమశిక్షణ ఉంది దూరదృష్టి ఉంది చాతుర్యం ఉంది అన్నింటికి మించి తన పరిమితులు తెలుసు తన అపరిమితమైన బలాలు తెలుసు ఆ ఎడుకే ఆ ఎడుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుని చేసింది ఆయన ఒక ఫీనిక్స్ పక్షి

Honorable Power Minister. Evet, yes. yes. uh, so Solar, energy efficiency and climate, all of them together. Yes. <tune> పార్కుల్లో అదే సార్ ఎరువు మనకి ఇది వచ్చేసి బల్మింగ్ కంపోర్మిస్ బాగా మనకి టైలింగ్ మనకి ఇలా నేర్పించే సార్ అందరికీ గ్రూపుల్ డాక్టర్ కూ టైలింగ్ నేర్పిస్తారు సార్ టైలింగ్ నేర్పించి అందరికి ఇలాగ వర్క్ డక్క ద్వారా వర్క్ తీసుకొచ్చి కుట్టించి వాళ్ళకి ఆదాయం అదేమో ప్రోడక్ట్స్ చదేవాళ్ళు बाबा को सिट्युलेटिङले आरी जेडो बाको निमको मन छ त त्यो के प्लान तयार छ होला त आदाय छ ओके मट अनुल इनकम 480000 सर वानिया जमे डबल इनकम ४ टीम मेम्बर नगा बागा एन्टरमेन्ट मेम्बर्स सम्म मेरो मै वचेसी 300000 मलाई 300000 ह ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల మూడు వందల మంది ఉన్నారు అందరికి వర్క్ చేశారు కొంతమందికే చేశారు మీ ఆదాయం ఎంత వస్తాను ఇప్పుడు అప్పుడు నాకు అక్కడ ఆరు వేలు నెలకొచ్చేస్తారు నలభై పిల్లలు తర్వాత లక్ష రూపాయ యాభై వేలు సార్ ద్వారా ఇలాంటి వరకు ఇలాంటి ఆదాయం వస్తుంది ఇప్పుడు నెలకొని చేసేసి నాలుగు వేలు తొమ్మిది వేలు ఆలయం దాకా సార్ பண்ணி மூபாய பண்ணி பிடிக்க மாவட்ட மாவட்டம் ఇప్పుడు ఇలాంటి ఈ మోడల్ ఒకసారి స్టడీ చేయండి చేసిన తర్వాత ఎట్లా దీన్ని స్కేలింగ్ చేయాలి ఈ విధంగా వీళ్ళకి స్కిల్ ఎట్లా డెవలప్ చేయాలి లీడర్షిప్ క్వాలిటీ ఇప్పుడు రూలింగ్ ఎంకేజ్ ఎన్జిఓ ఐడెంటిఫై చేస్తాయి వాళ్ళు చేయడం ఒకటి వీళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ లీడర్స్ ఇప్పుడు ఇప్పుడు లీడ్ చేస్తా ఉంది యూఏడికి ఒక నలభై వేలు వస్తుంది లక్షలు వస్తుంది మిగిలిన ఒక పదిహేను వేలు వస్తుంది పదహైదు వేలు అంటే రెండు రెండు లక్షల ప్రాంతాల వస్తుంది దట్ ఈస్ ది మోడల్ గుడ్ మోడల్ కొంచెం వర్కౌట్ చేస్తాను నేషనల్ లెవెల్ ఇండియా ఎస్ఎంఈ ఫోరం అని చెప్పి ఉన్నారు వాళ్ళని ఎన్కరేజ్ చేసి అనాలిసిస్ డూయింగ్ ది కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద కెపాసిటీ బిల్డింగ్ జరుగుతున్నారు ప్రోగ్రామ్ కింద సార్ మీరు చెప్పినట్టుగా అమలు స్కీమ్ కింద సార్ గ్రీనరీ డెవలప్ చేయడం ప్రదీప్ మున్సిపాలిటీలో కూడా ఒక స్వక్షాంతర పార్క్ డెవలప్ దాంట్లో మా మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు సార్ వాళ్ళని కూడా చేసుకుని ట్రీ ప్లాంటేషన్స్ ఆ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తున్నట్టుగా చేస్తున్నారు I have a picture. Okay, thank you. Thank you. Lim Lim Sir, Namaste. Sir, I am Director Zen Energy. We are into uh, sustainable solutions for industry and for uh, the government also. Uh, we are proposing to Swachh Chandra, because you, under your visionary, we want to propose to Swachh Chandra, uh, carbon uh, analysis, carbon footprint analysis, carbon mm footprint -hmm. analysis, and these scopes. Uh, check, chase, pony. If we can find out which is the scope that is giving a major hotspot, to mitigate mitigate And a net zero plan for the government of AP, what this will do? It will bring in a lot of MNCs from international uh, or no, uh, worldwide to come and participate in uh, AP. They would want to come and set up their industries because Chal uh, net zero because we have to align with the net zero concept of the government also. to and and they to... model, yes. invested crore reduce their energy bills and achieving net zero. And now ఎనర్జీ బిల్స్ అండ్ రిచీవింగ్ ఎనర్జీలో అండ్ నవ్ పర్ మంత్ బస్ తారకం సేవింగ్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సో ఇన్వెస్ట్ they will take it పర్సెంట్ 25% goes to the uh, uh, premises. Mm. so atlas, they have a unique model. they are tapping green funds also, so international green funds. Okay. they are bringing in money, putting in capital investment, and achieving this. Yes. To, to know we this want video. to work with swachandra, and we mm. want to really bring a lot of support. place ap as yes. a net zero. ग्लोबल मार्क मीडिया तू यू अल भी स्पाइलेट तो नेक्स्ट जीरो जेटान की वेलिंग टू इट्स గవర్నమెంట్ స్కీమ్ నమస్తే అని ఉంది సార్ దీనిలో ర్యాక్ పిక్కర్స్ కి అదేవిధంగా అండ్ సెప్టిక్ ట్యాంక్ వర్కర్స్ కి ఎన్యుమరేట్ చేసి వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అదేవిధంగా సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది సార్ మనం మన స్టేట్ లో ఇప్పటి వరకు ఫోర్ థౌసండ్ ఫైవ్ అండ్ సెప్టిక్ ట్యాంక్ వర్క్స్ ఎన్యుమరేట్ అయింది సార్ ర్యాక్ పిక్కర్స్ ఇప్పుడు స్టార్ట్ చేసింది సార్ ఒక టూ థౌసండ్ ఇప్పటికీ అయింది సార్ ఫిఫ్టీ థౌసండ్ టార్గెట్ పెట్టుకుని చేస్తున్నాం సార్ ర్యాక్ పిక్కర్స్ కి అయితే వీళ్ళు సొసైటీగా ఫామ్ అయితే వాళ్ళ వెహికల్స్ కూడా ఫైవ్ ల్యాక్స్ వరకు వాళ్ళు మనకి సబ్సిడీ వస్తుంది సార్ అది ట్యాప్ చేయడానికి మినిస్టర్ గారు గుంపుల్ సెక్రటరీ ఉంటుందా మినిస్ట్రీ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు సార్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ గ్రాండ్ చేశారు సార్ మన విజయవాడలో కూడా పెట్టడానికి ఒక ఫోర్ క్రోర్స్ వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు రెడీగా ఉన్నారు సార్ దీనిలో ఏంటంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు సార్ ఎలక్ట్రానిక్ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి అంటే న్యూ ఆంటర్ప్రైనర్స్ స్టార్టప్స్ కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీ పెట్టడానికి వాళ్ళు ఫోర్ క్రోర్స్ మనకి విజయవాడ శాంక్షన్ చేస్తారు సార్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కాంట్ టు ఇంటిగ్రేట్ విత్ రతన్ టాటా దాంతో సార్ డేట్ ఆఫ్ ఈజీ అవుతుంది अंदाड़ा इनोवेशन हाफ बिल इंटीग्रेट। यू इंटीग्रेट फाइव जोन्स वन हाफ यू इंटीग्रेट यू ब्रिंग योर रिसोर्सेस टू ट्राइड ओनली इलेक्ट्रॉनिक वेस्ट। तरीत परसेंट प्रॉफिट्स वेंस ऑन इवेस्ट मैनेज। बहुत बहुत कितना थैंक यू। नमस्कार। बालिका नैचुरल कॉमिंग साउंड सर। हम्म हम्म। साम्रत An SMGS isaría degree NGS. NGS 60,000 EATS. Onion milk years. Yes. 25. 85,000 EATS,84. Target pet Nabh. Sar aminoяids. But ser starters Becca is a certification. BGS belt different Ann patriots to be gallery газاث ahead of 화를 shutter. KPHR has two millimet歴 тысяч faster reduction rate of incomeaza. Ang pessoas synthesチャンネル are sufficient to

మార్కెట్ అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది అనుభవం ఉంది కదా అది సార్ అందులో కెమికల్ అంటే సార్ కెమికల్ ఒక నాలుగు కంటాలు అవుతుంది సార్ మహా ఐదు ఐదు వర్షాలకు ఉండే లేని దానివల్ల ఆ కెమికల్లోనే దానిలోని ఈరో వేసుకోవాలి డీఏపీ వేసుకోవాలి అరకలో పాక్కు పెట్టుబడి అనేది ముప్పాలి చేస్తారు సార్ పెద్ద అప్పుడు మనకేందంటే నష్టమే అందుకని మేమేందంటే సార్ మీ మీరు రెండు వేల పద్దెనిమిదిలో మీరు పాకిస్తారు సార్ ఇది మన రాష్ట్రంలోనే

వాళ్ళ కష్టం లేకుండా చేయచ్చు కానీ ఇంకా రైతుల్లో రావడానికి కారణం అంటే కారణం సార్ మన బీఆర్సీ సెంటర్స్ అది ఈ మధ్య మనకు కొత్తగా వచ్చింది సార్ మనకేందంటే కెమికల్ రైతులు అంటే సార్ వాళ్ళు ఆ షాపులోకి వెళ్తున్నాడు చేసి రెడీ గుంటూ తీసుకొని వెళ్తున్నాడు ఈజీ మన నేచురల్ ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువ ఉంది సార్ బీఆర్సీ సెంటర్స్ ఎక్కువ ప్రమోట్ చేయాలి ఫార్మింగ్ లో

చేయండి చిన్న ప్రాబ్లం సార్ రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే రైతు ఎప్పుడు కూడా గొర్రె ఒక వంట వేస్తే దానిలో లాభం వస్తారు అలానే పోతాం పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలం అవుతున్నాం సార్ ఒక ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాడు చేసుకుంటాం మనం పెట్టడం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా వాళ్ళదే నోటిఫై చేసి ప్లాట్స్ వన్ టూ త్రీ ఫోర్ మరి బాగా చేసేవాడు వాళ్ళు పెట్టి వాళ్ళు కూడా వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది రూపాయి అక్కడ అదే సిమెంట్ ప్లాంట్ సార్ సిమెంట్ వీళ్ళు డ్రైవేస్లో నుంచి మన ఆర్డీఎఫ్ ఏదైతే ఉందో రెఫ్యూజ్ డెరెక్ట్ క్యూలు అది యూజ్ చేసి ఆల్మోస్ట్ పర్ మంత్ టెన్ ల్యాక్ సేవ్ చేసుకుంటున్నారు సార్ వీళ్ళు ఎవ్రీ డే వచ్చేసి సెవెన్ హండ్రెడ్ టన్స్ ఆఫ్ కోల్ వాడుతున్నారు సార్ అండ్ ఆల్మోస్ట్ లెవెన్ థౌసండ్ రూపీస్ పెట్టుకుంటున్నారు సార్ సెవెంటీ సెవెన్ ల్యాక్ పర్ డే అవుతుంది సార్ దానిలో అరౌండ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ టన్స్ ఆఫ్ కోల్ని ఆర్డీఎఫ్ రిప్లేస్ చేసుకుంటున్నారు సార్ వన్ టన్కి ఫోర్ టన్స్ ఆర్డీఎఫ్ ఇప్పుడు మీకు ఒక మధ్య

ఈ మున్సిపాలిటీస్ అన్ని దానికి అభాసం చేయించగల సార్ ఓవరాల్గా సార్ ట్వంటీ త్రీ సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్ పర్ డే వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ టన్స్ ఆఫ్ ఆర్డీఎఫ్ కావాలి సార్ రిక్వైర్మెంట్ ఈస్ సెవెన్ థౌసండ్ టన్స్ ఆఫ్ ఆర్డీఎఫ్ వాళ్ళు పర్ టన్ను ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ష్రెడ్ చేసి ఇస్తే కనుక ఎదురు పే చేయడానికి రెడీ సార్ ట్రాన్స్పోర్ట్ మనం వాళ్ళకి చేసినట్లయితే సో అట్లా ది ఆర్ బిల్డింగ్ సార్ వాళ్ళ మన పీసీపీ చైర్మన్ కృష్ణయ్య గారు మేము కూడా మీరు చెప్పాము అప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉండేది ఎంత వస్తుంది మీకు అంటే ఇప్పుడు ఓవరాల్గా మనకి టెన్ థౌసండ్ టన్ పోతే అర్బన్ అండ్ రూరల్ కలిపి టెన్ థౌసండ్ టన్స్ మిక్స్డ్ వేస్ట్ వస్తుంది సార్ దానిలో మనకి వచ్చేది అరౌండ్ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ థౌసండ్ వస్తుంది సార్ అంటే రేపు మన డబ్బులిటీ ప్లాంట్స్ కూడా పెడతాం ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాదురా సో అంటే వాళ్ళ రిక్వైర్మెంట్లో మొత్తం ఇవ్వలేదు సార్ ఎందుకంటే మన డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా ఇవ్వాలి ఇల్లిందంటే మనం వాళ్ళ ఆర్టీఎఫ్ రూపంలో మన సిమెంట్ ఫ్యాక్టరీస్ ఇవ్వొచ్చు సార్ వాళ్ళందరూ దిల్డింగ్స్ విల్లేజెస్ వచ్చేదాం అది ఎక్కువ రూరల్ చేయొచ్చు వర్కౌట్ చేసే నమస్కారం చెప్తారు सॉरी सर कैन यू सॉरी बहुत चला ड्राइव करता हूं सर इन मोल्स केन यू को ये बैंक यूनियन बैंक और एसबीआई इद्दरु ముందుకొచ్చారు గానీ మిగతా బ్యాంక్స్ వల్ మాత్రం లాస్ట్ 8 మంసన్చి డ్రైవింగ్ వీ ది కలెక్టర్ గారు చెప్పి కొంచెం వర్కౌట్ చేయడ పని ముగూరు మాత్రం బిల్ బాజే సర్ యా ఓకే థాంక్యూ యు ఆర్ ఫ్రమ్ యూనియన్ బ్యాంక్ ఐ యామ్ రీజనల్ మేనేజర్ ఆఫ్ ఇండియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సార్ థాంక్యూ ओके माय गुड మొత్తం ఇరవై వేల మంది ఇరవై వేల మందికి స్వయం సిద్ధాలు ఇస్తున్నాం సార్ బక్రా మహిళలకి ఒక గ్రామం గ్రామం మొత్తం దగ్గర తీసుకొని చేస్తున్నారు తమ పేరు మీద కానీ నేర్పినేనేజర్ నేట్ని బాగా కోఆపరేట్ చేస్తారు

అర్ధశాస్త్రురంధరులు ఆంధ్ర రాష్ట్ర పురోగమనాన్ని పరుగులు పెట్టిస్తున్న అపర చాణిక్యులు వర్యులు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించబడ్డారు వారితో పాటుగా శ్రీ గోటిపాటి రవికుమార్ గారు రావి శ్రీకృష్ణదేవరాయలు గారు జోలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు కృతిక అయేష్ గారు సురేష్ కుమార్ గారు వేదిక మీద ఉన్నారు కృతిక శుక్ల గారు ప్రారంభోపన్యాసం చేస్తారు